గండోధాతమనీయం సమర్పయామి. గండోధాతమనీయం ఓం గుష్యతే యస్య నగరే రంగయాత్రాదినే అవాంగరదా వందే రాజానాం కులశేఖరం శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి పక్షప్రియేతి మమలున్నాతో విజేతి నాగేతి నాగశైనేతి.
ఆలస్యం వ్యపనీయ భక్తి సులభం ధ్యాయస్వ నారాయణం లోకస్య వ్యసనాప్రమోదనకరో దాసస్య కిం న క్షమః. భవజలధిగతానాం ద్వంద్వవాతాహతానాం సుతదుహితృకలత్రప్రాణభారాధికానాం విషమ విషయతో ये మన్యకామప్రవాణాం భవతు శరణమేకో విష్ణుకోతో నరాణాం భవజలధిమగాధం దుస్తరం నిస్తరేయం కరమహమితి చేతో మామస్వగాకాతరత్వం సరసిజదృశిదేవే కావటీ భక్తిరేకా నరకవిధినిషణ్ణా తారయిష్యన్యవశ్యం కృష్ణాదో ये మదన పవనీకరారవిందో చరణౌ మే మరణే విచింతయామి. కృష్ణత్వదీయ పదపంకజ పంచరాంతః అద్వైవ మే విశతు మానసరాజహంసः ప్రాణప్రయాణసమయే కపవాతపిత్తైः కంఠావరోధనవిధౌ స్మరణం కుతస్తే చింతయామి హరిమేవ సంతతం మందమందహసితాననాంబుజం నందగోపతనయం పరాత్పరం నారదాదిమునివృందవందితం
యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమా. నమో బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఉదం వదిష్యామి సత్యం వదిష్యామి సంభామవతు తద్భ్రష్టారమవతు.
Junior senior.
ఉండండి ఉండండి, కూర్చోండి రాజీ, కూర్చోండి. వాళ్ళు వెళ్తున్నారు కదా. తీసాను చక్కగా. మీరు అడ్డలేండి, మీకు అయిపోయింది మరి మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా. పద్మ పద్మ ఒక్కసారి సైడ్ కొండవా పద్మ. రాలేదు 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 రాలే, వీళ్ళు అడ్డొచ్చారు. మీరు ఒక్కసారి ఉండవా?
సన్నికృష్టస్య నికృష్టజంతో విద్యాపవాదేన కరోషి శ్రీపరాశర భట్టాయ శ్రీరంగేశ శ్రీవత్సాంగసుత శ్రీమాన్ శ్రేయసే మే పరమహితం శృణుతవో వక్ష్యామి సంక్షేపతః సంసారార్ణవమాప ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం.
ఇద్దరు వెళ్ళండి.
మీరు జల్లెడ పోయండి.
ఈ సైడ్ ఉండండి.
ఎదురుగుండా నుంచోబ్బా.
అక్కడ అడ్డు వాళ్ళకి కనిపించట్లేదు అంట. ఏ దగ్గరగా రండి, దగ్గరగా రండి. పద్మ కొంచెం ఉండు. ఎందుకు అలాగా సైలెంట్ ఎందుకు? ఒక్కసారి అడ్డు అడ్డు ఉంటే వీళ్ళకి.
మా అత్తగారికి తీసినా లేదా?
మీ అత్తగారికి బాగా తీసాను.
అన్ని ఎక్కువ తీసిందా లేదా?
ఎక్కువే ఫుల్ తీసాను. మీరు ఎలా కొంచెం మనుషులు అడ్డురాద్దు. ఇంకా నెక్స్ట్ పోసావా?
చుక్కలు ఎన్నో ఉన్నవిరా, చంద్రుడు మాత్రం ఒకటేరా. నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా.
నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా.
ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా.
ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా.
నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా.
నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా.
ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా.
ఆత్మ నిజమైతే పరమాత్మ నిజమౌనురా.
పద్మావతి పాహి అలవేల్ మంగ, పద్మనాభ ప్రియా అలవేల్ మంగ. ఏ మంగ, పద్మనాభ ప్రియా పాహి అలవేల్ మంగ.